హలో అందరికీ. సో ఈరోజు అయితే ఒక చిన్న పని మీద అయితే బయటికి వచ్చాము సికింద్రాబాద్కి. సో ఇంకా అక్కడ దగ్గరలోనే క్యాంటీన్ ఉందనేసి ఇక్కడ క్యాంటీన్కి అయితే వెళ్తున్నాము. మోస్ట్లీ ఆర్మీ ఫ్యామిలీస్ అయితే బయట సూపర్ మార్కెట్, డిమార్ట్ షాపింగ్ కన్నా క్యాంటీన్ షాపింగే ఎక్కువగా చేస్తారు. ఇంకా మా ఆయన కూడా ఒక ఫ్యూ డేస్లో ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోతారు. సో తనకు కావాల్సిన ఐటమ్స్ కూడా కావాలని చెప్పి ఇంకా మేము క్యాంటీన్కి అయితే స్టార్ట్ అయ్యాము. సో క్యాంటీన్ వ్లాగ్ అయితే ఫుల్ తీద్దాం అనుకుంటున్నాను, బట్ ఎంత అవుతుందో అంత అయితే నేను మీకు చూపిస్తాను. క్యాంటీన్లో ప్రైజెస్ ఎంత ఏంటి అనేది కూడా చెప్తాను డీటెయిల్గా. సో నేను మా ఆయన లేకుండా నేను ఇక్కడ క్యాంటీన్కి వెళ్తూ ఉంటానన్నమాట ఎవ్రీ టూ మంత్స్కి. సో నాకైతే ఈ లొకేషన్ చూడంగానే చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే మేమైతే ఇక్కడ one and half year with ఫ్యామిలీతో ఉన్నాము నియర్ బైలోనే మిలిటరీ ఏరియాలో. ఇప్పుడు మా ఆయన లొకేషన్ చేంజ్ అయింది కాబట్టి సో నేను సపరేట్గా ఉంటున్నాను, తను వేరే లొకేషన్లో ఉన్నారు. సో ఇదైతే క్యాంటీన్ అనమాట, బైసన్ క్యాంటీన్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ క్యాంటీన్లో నా కెమెరామెన్ వచ్చేసి మా మీనాక్షి. సో మేమైతే ఆల్రెడీ ఎంటర్ అయిపోయాం లోపలికి. నేను స్టార్టింగ్ అయితే సోప్ నుంచి స్టార్ట్ చేశాను. అండ్ ఇక్కడ మిల్టన్ వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాను, ఫ్లాస్క్. యాక్చువల్లీ ఆ ఫ్లాస్క్ వచ్చేసి twelve hundred and fifty rupees M R P, కానీ మాకైతే సిక్స్ హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్కి అయితే around six eighty six eighty five రౌండ్లో అయితే మాకు వచ్చింది. సో హాఫ్ ప్రైస్కి. సో ఇక్కడైతే మాకు కావాల్సినవి అయితే మేము తీసేసుకున్నాము. నెక్స్ట్ మా వేదాంశ్ షాపింగ్ అయితే స్టార్ట్ చేశానమాట. అతనికి కావాల్సినవన్నీ తీసుకుంటున్నాడు. సో ఫైనలీ బిల్ అయిపోయింది, చెక్ ఇన్ అయిపోయింది, బయటికి అయితే వచ్చాము. సో ఇది వచ్చేసి లిక్కర్ ఏరియా అనమాట. మా ఫాదర్ ఇంకా మా హస్బెండ్ అయితే లోపల వెళ్ళి తీసుకుంటున్నారు. అందాక మా వేదాంశ్ ఇక్కడ ఆడుకుంటున్నాడు. సో ఇక్కడ మనకి సిట్టింగ్ ఏరియా బయట ఉంటుంది అనమాట. ఇక్కడ మనకి సిట్టింగ్ ఏరియా దగ్గర ఇట్లా చిన్న చిన్న లాకర్స్ ఉంటాయి. అవి ఎందుకు అంటే మనము ఇంటి నుంచి బ్యాగ్స్ ఏవైనా తెచ్చుకుంటామో ఎంటీ బ్యాగ్స్, ఎందుకంటే ఇక్కడ క్యాంటీన్లో అన్నది క్యారీ బ్యాగ్స్ అన్నది అలౌడ్ లేదు. I mean మనం లోపల తీసుకెళ్ళొద్దు, ఇక్కడే పెట్టి వెళ్ళాలి. అండ్ ఇక్కడ లిక్కర్స్ కూడా అవైలబుల్ ఉంటుంది క్యాంటీన్స్లో. ఇక్కడ మా ఫాదర్ కోసం అయితే తీసుకుంటున్నాము, మళ్ళీ మా హస్బెండ్ వెళ్ళిపోతారు కదా దొరకదని చెప్పేసి. ఫైనలీ మా షాపింగ్ అయితే అయిపోయింది. సో ఇక్కడైతే ఫుడ్ కోర్ట్ కూడా ఉంటుంది. అక్కడ మేము కొంచెం ప్లమ్ కేక్స్ అవి కూడా తీసుకున్నాను, బట్ అవి రికార్డ్ చేయడం మర్చిపోయాను. అండ్ మేమైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాము. సో ఇంటికి వెళ్ళాక నేనైతే ఏమేమి తీసుకున్నాను అన్నది మొత్తం మీకు వీడియోలో చూపిస్తాను. సో ఫైనలీ మేమైతే ఇంటికి వచ్చేసాము. సో ఇక్కడ మా వేదాంశ్ అయితే నాకు హెల్ప్ చేస్తున్నాడు అనమాట సరుకులు సపరేట్ చేయడానికి.
సో ఇది మొత్తం ఓన్లీ నాకే కాదు, మా మదర్కి ఇంకా నాకనమాట ఈ సరుకులు మొత్తం. So this is our shopping vlog. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ నేను ఎలాంటి వీడియోస్ మీకు కావాలి నా నుంచి అన్నది కూడా కామెంట్ చేయండి. సో నేను అది నాకు వీలైతే మాత్రం డెఫినెట్గా నేను చేయడానికి ట్రై చేస్తాను. అండ్ నేను వీడియోస్ డైలీ అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను, బట్ నో టైం, నాకు అసలు టైం కుదరట్లేదు. అండ్ కొన్ని క్యాంటీన్స్లో ఎలా అంటే స్టాక్ ఎక్కువ ఉండదన్నమాట. సో మేము వెళ్ళిన దగ్గర అయితే ఎక్కువ స్టాక్ లేదు, ఎందుకంటే అయిపోయింది, మంత్ ఎండ్ మిడిల్లో ఉంది కాబట్టి. సో మాకైతే కావాల్సింది అన్నీ దొరికింది. This is our canteen shopping vlog. Bye.